Vrushabha rasi వారికి ఈ సంవత్సరం బాగుంటుంది. వ్యయ లగ్న స్థానాలలో గురు సంచారం, లాభస్థానంలో రాహువు, దశమ స్థానంలో శని, పంచమ స్థానంలో కేతు యొక్క సంచారం ఉపయుక్తమైనటువంటి ఫలితాలని అందజేస్తాయి. వృత్తి వ్యాపార రీత్యా తీసుకునే నిర్ణయాలు మూడొంతులు సఫలీకృతం అవుతాయి. కార్యరూపంలో ఎన్నో నూతన కార్యక్రమాలకి మంచి ఉత్సాహంతో మీరు శ్రీకారం చుట్టగలుగుతారు. విజయం అనేది తప్పక సిద్ధిస్తుంది. మనం ఏ కార్యక్రమాన్ని అయితే తలపెట్టామో దానికి అందరూ సహకరిస్తారు. దైవానుగ్రహం సుస్పష్టంగా మీ వెంటే ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాలలో మీకు వ్యక్తిగతంగా కూడా ఈ అంశాన్ని అర్థం చేసుకోగలుగుతారు. కొన్ని కీలకమైన సమాచారాలను సకాలంలో అందుకోగలుగుతారు. ప్రత్యర్థి వర్గాల యొక్క వ్యూహాలను ఛేదించగలుగుతారు. సమయభావాన్ని దృష్టిలో ఉంచుకొని కొన్ని సందర్భాలలో మీ వ్యక్తిగతమైనటువంటి విషయాలు, బరువు బాధ్యతలు కొంతమందికి అప్పజెప్పడం అనేది సంభవిస్తుంది. నూతన కార్యక్రమాలు, సంఘ సేవా కార్యక్రమాలలో మంచి పేరు ప్రఖ్యాతలను మీరు సంపాదించుకోగలుగుతారు. ఇంటా బయట నెగ్గుకొచ్చే నేపథ్యంలో జీవితం నడుస్తుంది. వివాహాది ప్రయత్నాలు, పునర్వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపార నిమిత్తం నూతన ఒప్పందాలు, కొంతమందితో చేసే చర్చలు, సమావేశాలు ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను మారతాయి. ఉగాది దాటిన తర్వాత నుంచి వృత్తి తరపున గాని వ్యాపార నిమిత్తం గాని అధికంగా ప్రయోజనాలు ఏర్పడే విధంగా పరిస్థితులు ఉంటాయి. కొన్ని కీలకమైన సందర్భాలలో మీ స్వశక్తితో కొన్ని కార్యక్రమాలని పూర్తి చేయలేమన్న విషయాన్ని గ్రహించుకోగలుగుతారు. స్నేహితుల సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో లభిస్తాయి. వ్యాపారంలో కొన్ని కొత్త మార్పులు తీసుకురాగలుగుతారు. ఉన్న కొన్ని కొత్త బాధ్యతలను కొంతమందికి అప్పజెప్పాలన్న ఆలోచనలు ముడిపడతాయి. అయిన వాళ్ళకి ఆమడు దూరంలో ఉంటారు. కాని వాళ్ళని దగ్గర తీసుకొని వాళ్లకు మంచి భవిష్యత్తుని రూపొందించగలుగుతారు. వాళ్ళ భవిష్యత్తుకు పునాదులు మీరు వేయగలుగుతారు. ఎంత చేసినప్పటికీ అయిన వాళ్ళలో ఉన్నటువంటి అసంతృప్తిని మనం తీర్చలేకపోతున్నాము. ఇదే ప్రోత్సాహం, ఉత్సాహం మరొకరికి బయట వాళ్ళకి అందజేస్తే వాళ్ళు మంచి ఉద్యోగంలో గాని మంచి భవిష్యత్తు వాళ్ళకి ఏర్పరిచిన వాళ్ళం అవుతాము. తద్వారా మనకి ఏదైనా ప్రయోజనం ఉంటుంది. కనీసంలో కనీసం సంతృప్తి చెందుతాం మనము. ఒక మంచి పరిణామం అనేది ఏర్పడుతుంది అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. వ్యాపార రీత్యా అనుకూలమైన ఫలితాలు ఏర్పడతాయి. ఒకటికి రెండు బ్రాంచుల్ని ఏర్పాటు చేయగలుగుతారు. ప్రత్యేకించి ఫుడ్ వ్యాపారస్తులకి అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. స్టీల్, సిమెంట్ వ్యాపారస్తులకి, బంగారం వ్యాపారస్తులకి, వస్త్ర వ్యాపారస్తులకి అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. మెడికల్ ఫీల్డ్ లో ఉన్న వారికి, మెడికల్ షాపులు ఉన్న వాళ్ళకి, డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఉన్న వాళ్ళకి అనుకూలమైన కాలం గోచరిస్తున్నది. డాక్టర్లకి, లాయర్లకి మంచి గుర్తింపు, సంఘంలో పరువు మర్యాదలు పెరిగే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. ఈ ఏడాది అత్యంత ఉత్తమమైనటువంటి పరిస్థితుల్ని అనుభవించగలుగుతారు. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. క్రితం తీసుకున్నటువంటి రుణాలని తీర్చివేయగలుగుతారు. ఈ సంవత్సరం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిలో మంచి బరువు బాధ్యతలు, మంచి స్థానానికి ఎంపిక అవ్వగలుగుతారు. చదువుకునే నేపథ్యంలో ఉన్న వాళ్ళకి విద్యాబుద్ధులు చక్కగా అబ్బుతాయి. గౌరవప్రదమైనటువంటి స్థానాలకి ఎంపిక అవ్వగలుగుతారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విజయాన్ని సాధించగలుగుతారు. వ్యాపారంలో ఉన్న వారికి అనుకూలమైన పరిణామాలు ఏర్పడతాయి. ఎవరైతే ప్రత్యర్థులు ఉన్నారో వాళ్ళ అస్త్రాలు ఏమిటి, వాళ్ళు ఏ విధంగా మనల్ని కిందకు లాగుదామని ప్రయత్నిస్తున్నారో అన్ని విషయాలను అప్పటికప్పుడే తెలుసుకోగలుగుతారు. మీకున్నటువంటి గుడ్ will తో, మీకున్నటువంటి సర్కిల్ తో వీళ్ళని ఇన్ టైంలో కంట్రోల్ చేయగలుగుతారు. శత్రువుల మీద విజయాన్ని సాధించగలుగుతారు. గుడ్ కాంపిటీషన్ ని ఏర్పాటు చేసుకోగలుగుతారు. అన్హెల్దీ కాంపిటీషన్ లో ఎవరైతే కుట్రలు పన్ని అనవసరమైనటువంటి విధంగా గొడవలకి, చికాకులకి కారణమవుతున్నారో ఏ విధంగా అయితే మనం కార్నర్ చేయాలో ఆ విధంగా మీరు చేయగలుగుతారు. ఏది ఏమైనప్పటికీ ఈ ఏడాది, ఏది ఏమైనప్పటికీ ఈ సంవత్సరం స్నేహితులే గాని బంధుమిత్రులే గాని ఒకానొక సమయంలో మీరు ఊహించిన దానికన్నా పది రెట్లు ఎక్కువగా మీకోసం శ్రమిస్తారు, అండదండలు అందిస్తారు. మీరు ఆశించినటువంటి ప్రయోజనాలు, అవకాశాలను ఈ ఏడాది అందుకోగలుగుతారు. విదేశీ ప్రయత్నాలు, అవకాశాలని సద్వినియోగపరుచుకోగలరు. విద్యార్థిని విద్యార్థులకు ఈ సంవత్సరం సబ్జెక్ట్ ఎంపిక విషయంలో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కార్యరూపంలో కొన్ని నూతన కార్యక్రమాలు, కోర్సుల్ని చేపట్టగలుగుతారు. సకాలంలో కాకపోయినప్పటికీ కాస్తంత ఆలస్యంగా అయినా మీరు ఏదైతే చదువును అభ్యసించాలనుకున్నారో, ఏ కళాశాలలో అభ్యసించాలనుకున్నారో ఆ నేపథ్యంలో జీవితం మలుపు తిరుగుతుంది. ఆలస్యంగా అయినప్పటికీ మీకు వచ్చినటువంటి నష్టం ఏమీ లేదు. ఈ విషయాన్ని గ్రహించుకోగలరు. ప్రతిరోజు నిత్యకృత్యంలో భాగంగా గణపతి స్వామి వారిని పూజించడం, దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవటం అనేది ఎంతో విశేషంగా ఉపయోగపడుతుంది. మెడికల్ ఫీల్డ్ లోకి ప్రవేశించడం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అనవసరమైనటువంటి ఆలోచనలకి తాళం వేయండి. ఈ సంవత్సరం వృషభ రాశి వారికి అన్ని విధాలుగా మేలు కలిగించే అంశాలు ఏర్పడతాయి. వృత్తిపూర్వకంగా, వ్యాపార పూర్వకంగా అనుకూలమైన ఫలితాలని అందుకోగలుగుతారు. పంట పొలాలు ఉన్న వాళ్ళకి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అనుకున్న విధి విధానంగా కొన్ని సందర్భాలలో వాతావరణం సహకరించకపోవటం కొద్దిపాటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులకి, ఆర్థిక సంక్షోభానికి కారణం అయినప్పటికీ మీకు ఎవరైతే సహాయం అందించాలని ఆశిస్తున్నారో ఆయా సమయానికి తగినటువంటి విధంగా ఆర్థిక సహాయాన్ని అందిస్తారు. మళ్ళీ ఏవైతే పంటలు వేయదలుచుకున్నారో అవి వేయగలుగుతారు. దాని ద్వారా లబ్ధిని అందుకోగలుగుతారు. ఈ రాశిలో జన్మించిన వారు ఈ సంవత్సరం అంగారక పాశుపత హోమాన్ని జరిపించాలి. సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని లేదా రూపుని చేతికి ధరించాలి. అనుకూలమైన ఫలితాలని అందుకోగలుగుతారు. కొన్ని కార్యక్రమాల నిమిత్తం ఆటంకాలు ఎదురవుతున్నట్లయితే ప్రతిరోజు గణపతి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. గణపతి పూజ ద్వారానే విశేషమైనటువంటి ఫలితాలని ఈ సంవత్సరం అందుకోగలుగుతారు. తదుపరి మిథున రాశి.